ఆ ఊరు ఒక మిస్టరీ. ఉదయం 6 అయినా సూర్యుడు రాడు. సాయంత్రం 4 కాగానే చీకటి పడిపోతుంది. అంటే సాయంత్రం అనేదే లేదు ఆ ఊరికి. రోజు దాదాపు 16 గంటల వరకు చీకట్లో గడుపుతుంది ఆ గ్రామం. అది ఆ ఊరు అద్భుతమా లేదా శాపమా? ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. ఉదయం 6 కాగానే మనల్ని రోజూ పలకరించే వ్యక్తి సూర్యుడు. వద్దు అంటే రాకుండా పోడు, అలా అని రమ్మన్నప్పుడల్లా రాడు. ముఖ్యంగా సమ్మర్ వచ్చిందంటే చాలు ఎలా సూర్యుడి నుంచి తప్పించుకోవాలా అని అనుకుంటాం. ఇంకా చలికాలంలో సూర్యుడు ఎప్పుడు వస్తాడో అని వెయిట్ చేస్తూ ఉంటాము. కానీ ఇలా ఒక్క గ్రామానికి మాత్రం చల్లదు. అక్కడ సూర్యుడు లేట్గా ఉదయిస్తాడు. సాయంత్రం కాగానే మబ్బుల చాటుకి వెళ్ళిపోతాడు. ఇంకప్పటి నుంచి చీకటి రాజ్యం ఏలుతుంది. ఇది ఎక్కడా అని అనుకుంటున్నారా? అది ఎక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రంలోనే ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లాలో కొదురుపాక అనే గ్రామం ఉంది. సహజంగా రోజులో 4 భాగాలుంటాయి. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మరియు రాత్రి. అయితే ఈ కొదురుపాక గ్రామంలో మాత్రం 3 భాగాలే ఉంటాయి. అవి కూడా పొద్దున, మధ్యాహ్నం, రాత్రి. సాయంత్రం అనేదే ఉండదు. ఇక్కడ 4 గంటలకు చీకటి పడిపోతుంది. ఇంకా 6 అయ్యిందంటే చాలు జనాలు బయటికి రావటం కూడా తగ్గిపోతుంది. అసలేంటి ఈ ఊరు మిస్టరీ అని చూస్తే, ఈ ఊరికి నలువైపులా గుట్టలు ఉంటాయి. అంటే కొండలు ఉండడంతో సూర్యోదయం అండ్ సూర్యాస్తమయంపై ప్రభావం చూపిస్తున్నాయి. తూర్పున ఉన్న గొల్లగుట్ట గ్రామానికి అడ్డుగా ఉండటంతో ఇక్కడ సూర్యోదయం ఆలస్యంగా అవుతుంది. మిగతా గ్రామాలతో పోలిస్తే ఈ కొదురుపాకలో సూర్యకిరణాలు గంట ఆలస్యంగా పడతాయి. 4 గంటలు అవ్వగానే సూర్యుడు పడమర ఉన్న రంగనాయక గుట్ట వెనక్కి వెళ్ళిపోతాడు. దీంతో ఈ గ్రామాన్ని చీకటి అలుముకుంటుంది. అంటే సాయంత్రం సమయంలోనే చీకటి పడడంతో ప్రతి ఇంట్లో మరి వీధుల్లో లైట్స్ వెలుగుతాయి. రాత్రి లైట్ల కాంతిలో మెరుస్తున్న ఈ గ్రామం దూరం నుండి చూస్తే ఒక రహస్యమైన ప్రదేశంలా కనిపిస్తుంది. చుట్టుపక్కల ఉన్న గుట్టలు ఈ గ్రామాన్ని కౌగిలించుకున్నట్టుగా ఉన్నాయి. ఇదే కారణంగా ఈ గ్రామానికి మూడు జాముల కొదురుపాక అనే పేరు వచ్చింది.
అయితే ఆ గ్రామ ప్రజలు అక్కడ ఎలా ఉంటున్నారు అనేది మీకు డౌట్ రావచ్చు. అక్కడ ఉన్న ప్రజలు ఆ ప్రకృతి పరిస్థితులకు తగినట్టుగా తమ జీవన విధానాన్ని మార్చుకున్నారు. రైతులు ఉదయాన్నే పనులు మొదలుపెట్టి మధ్యాహ్నం వరకే పూర్తి చేసేసి ఇంటికి వెళ్ళిపోతారు. పాఠశాల పిల్లలు కూడా త్వరగానే ఇంటికి చేరిపోతారు, ఎందుకంటే సాయంత్రం సమయం కనిపించదు కాబట్టి. ఇదేమీ ఆధ్యాత్మికం కాదు, అలా అని శాపం కూడా కాదు. ఇది ప్రకృతి సృష్టించిన ఒక అద్భుతం. సూర్యుడు ఆలస్యంగా ఉదయించడం, త్వరగా అస్తమించడం అన్నీ ఈ ప్రకృతి అద్భుతాలే. ప్రతి ప్రదేశం తనకంటూ ఒక రహస్యాన్ని దాచుకుంటుంది. కొదురుపాక గ్రామ రహస్యం కూడా అలాంటిదే. సాయంత్రం లేని గ్రామం, కానీ అందమైన జీవన విధానం కలిగిన గ్రామం. మరిన్ని వీడియోలకి మా అద్విన్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.